హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మీతో radha manohar ప్లాంట్ గురించి చెప్తాను. దీనిని madhumalti అని కూడా అంటారు. ఇది పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్ అండి. ఈ radha manohar plant care గురించి తెలుసుకుందాం. పువ్వులు పూయడానికి ఎలాంటి fertilizer ఇవ్వాలి అన్నీ చెప్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ radha manohar పువ్వులు చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. క్రీపర్ ప్లాంట్గా దీన్ని పెంచుకోవచ్చు. ఈ పువ్వులు సంవత్సరం మొత్తం కూడా పూస్తుంటాయి. Permanent flowering plant. వింటర్లో కొద్దిగా ఫ్లవరింగ్ తగ్గుతుంది. వర్షాకాలంలో అయితే చాలా ఎక్కువగా పువ్వులు పూస్తుంది ఈ ప్లాంట్. రైనీ సీజన్లో మొక్క నిండా పువ్వులతో చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. దీన్ని మనం క్రీపర్ లాగా తీగలాగా పెంచుకుని ఏదైనా సపోర్ట్తో పాకించుకోవచ్చు. నేనైతే ఈ ప్లాంట్ని బుషీగా పెంచుతున్నాను, క్రీపర్ లాగా పాకించట్లేదు. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసి ఇలా గుబురుగా మొక్కను ఉంచుతున్నాను. ఈ పువ్వులు ఫస్ట్ ఇలా తెలుపు రంగులో పూస్తాయి. నెమ్మదిగా సాయంత్రానికి కలర్ మారుతూ ఇలా రెడ్ కలర్లోకి చేంజ్ అవుతాయండి. ఈ radha manohar మూడు వెరైటీస్లో మనకు దొరుకుతుంది. ఒకటేమో దేశీ వెరైటీ. దేశీ వెరైటీ చాలా హైట్ వరకు పెరుగుతుంది. ఇది హైబ్రిడ్ వెరైటీ అండి నా దగ్గర ఉన్నది. దీన్ని మీరు క్రీపర్ లాగా పెంచుకోవచ్చు, లేదా నాలాగా ఇలా బుషీగా పెంచుకోవచ్చు. ఈ హైబ్రిడ్ వెరైటీ చిన్న మొక్కగా ఉన్నప్పుడే పువ్వులు పూసేస్తుంది. పువ్వులు చూసారు కదా ఎంత బాగా పూస్తుందో. ఇది తీసుకొచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది. చిన్న ప్లాంట్ తెచ్చాను, చాలా తొందరగా ఎదిగిపోయింది. పదిహేను ఇంచుల గ్రో బ్యాగ్లో వేసి పెంచుతున్నాను. మినిమం ఈ మొక్కకు ఈ సైజ్ కుండీ వాడితేనే తొందరగా గ్రో అవుతుంది. పద్నాలుగు పదిహేను ఇంచుల కుండీలో వేసుకోండి. మీరు నర్సరీ నుండి కొత్త మొక్కను తెచ్చుకుంటే పెద్ద కుండీలో వేయడానికి ట్రై చేయండి. ఇంకొక వెరైటీ కూడా ఉంటుంది. ఇది సింగిల్ పెటల్, రేఖలాగా పూస్తున్నాయి కదా పువ్వులు. ఇందులో డబుల్ పెటల్ ముద్ద పువ్వులు కూడా ఉంటాయి. ఆ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. మాకు ఇక్కడ నర్సరీలో కేవలం సింగిల్ పెటలే దొరుకుతుంది, ముద్ద పువ్వులు దొరకట్లేదు. ఈ మొక్కను మనం సన్లైట్ ఎక్కువ వచ్చే చోట పెంచుకోవాలి. కనీసం నాలుగు ఐదు గంటలు ఎండ రోజు ఈ మొక్కకు లభించాలి. అప్పుడే అది ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఇలా బుషీగా పెంచుకోవాలంటే టైం టు టైం మనం ప్రూనింగ్ చేసి కొమ్మలను కత్తిరిస్తూ ఉంటే మొక్క గుబురుగా పెరుగుతుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ radha manohar పూల మొక్కను ఫిబ్రవరి లేదా జూన్ నెలలో ప్రూనింగ్ చేసుకుంటే మంచిది. ప్రూనింగ్ చేసిన కొమ్మలతో మనం ఈ మొక్కను ప్రాపగేట్ చేయొచ్చు. బాగా ముదురుగా ఉన్న కొమ్మలను తీసుకుంటే తొందరగా వేర్లొస్తాయి. ఒక్కో కొమ్మ పది నుండి పన్నెండు ఇంచుల పొడవు ఉండేలాగా తీసుకొని అడుగున ఉన్న ఆకులన్నీ తీసేయాలి. పైన రెండు లేదా నాలుగు ఆకులు ఉంచి మిగిలినవన్నీ తీసేయాలి.
కొమ్మ చివరన కొద్దిగా ఇలా స్క్రాచ్ చేయండి. కొమ్మ చివర ఏదైనా రూటింగ్ హార్మోన్ పౌడర్ లేదా natural rooting agent aloe vera జెల్లో dip చేసి మట్టిలో గుచ్చేస్తే కొత్త మొక్కలు తయారవుతాయండి. ఎలాంటి మట్టిలో పెట్టినా పర్వాలేదు, వేర్లు వచ్చేస్తాయి. వర్షాకాలంలో కొమ్మలు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రాపగేట్ అవుతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. fertilizer విషయానికి వస్తే నేను టూ మంత్స్ నుండి ఎటువంటి fertilizer కూడా ఈ మొక్కకి ఇవ్వట్లేదండి. అయినా కూడా బాగా పువ్వులు పూస్తుంది. దీనికి ఎక్కువ fertilizer అయితే అవసరం ఉండదు. కుండీలో సాయిల్ని లూజ్ చేసుకోండి. రాలిపోయిన ఆకులన్నీ క్లీన్ చేసి ప్లాంట్ని నీట్గా చేసుకోండి. కుండీ నిండా ఆకులు పడ్డాయి కదా, అన్నీ క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు సాయిల్ని లూజ్ చేసి fertilizer ఇద్దామండి. కొంచెం కంపోస్ట్ తీసుకోండి. నేను మూడు వందల యాభై గ్రాముల వరకు కంపోస్ట్ తీసుకున్నాను. వెర్మి కంపోస్ట్ ఇది. మీరు బాగా మాగిన పశువుల ఎరువును కూడా యూస్ చేయొచ్చు, కౌడంగ్ కంపోస్ట్. కొన్ని డిఏపి పలుకులుంటే కుండీ పెద్దది కాబట్టి ఒక చెంచా వరకు డిఏపి ఇందులో కలుపుకోండి. తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా కలుపుకుందామండి. పువ్వుల కలర్ బ్రైట్గా, ఆకులు ముదర పచ్చ రంగులో ఉండడానికి, ఆకుల్లో క్లోరోఫిల్ కంటెంట్ని పెంచడానికి, ఫోటోసింథసిస్ ప్రాసెస్ బాగా జరగడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. తర్వాత రెండు చెంచాలు మన ఇంట్లో ఉండే ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ ఉంటాయి కదా, అవి పొడి చేసి తీసుకోండి. మస్టర్డ్ సీడ్స్ పొడి చేసుకుని వేయొచ్చు, లేదా మీ దగ్గర మస్టర్డ్ కేక్ పౌడర్ ఉంటే అది డైరెక్ట్ వాడుకోవచ్చు. నా దగ్గర మస్టర్డ్ కేక్ పౌడర్ ఉంది, రెండు చెంచాలు కలుపుతున్నాను. వింటర్లో అన్ని పువ్వుల మొక్కలకు ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎన్నో మైక్రోన్యూట్రియంట్స్, ఇంకా ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి మొక్క మొదట్లో వేసేయండి. మళ్ళీ ఒక నెల రోజుల వరకు ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని ఉండదు. ఫెర్టిలైజర్స్ వేశాక మొక్క వేర్లన్నీ తడిచేలాగా వాటరింగ్ చేయండి. ఈ మొక్కకు చీడపీడలు, పెస్ట్ అటాక్, ఫంగస్ అలాంటివి ఏమీ పెద్దగా రావండి. నేను తెచ్చుకుని ఎనిమిది నెలలు అవుతుంది కదా, ఇప్పటి వరకు ఎలాంటి డిసీజ్ కానీ పెస్ట్ అటాక్ కానీ చూడలేదు. radha manohar plant care గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.